హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ సిటీ లిమిట్స్లో ఏలూరు రోడ్డుకి, కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి, ప్రసాదంపాడికి దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, రెండు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. ఇక్కడున్న మార్కెట్ రేట్తో కంపేర్ చేస్తే ఇవి చాలా చాలా తక్కువ రేట్ అనమాట. సో ఇవి ఫ్లాట్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడర్ ఏరియా అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సంబంధించి ఇది ఇండిపెండెంట్గా ఉంటుందండి ఫ్లాటు. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉంటాయి. సో ఇక్కడ ఎంట్రన్స్లో మీకు గ్రిల్ గేట్ ఉంటుందండి. పడమర వైపు ఫ్లాట్కి నార్త్ ఈస్ట్ గుమ్మాలు పెట్టారు. సో ఈ లోపల ఫ్లాట్ అనమాట మనకు సేల్కి వచ్చింది. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ స్టార్టింగ్లోనే మనం లాక్ చేసుకోవచ్చు. చుట్టూ కూడా సొందు ఉందండి. ఈ నార్త్ వైపు, ఈస్ట్ వైపు రెండు వైపులా సొందు ఉంది. రెండు వైపులా కూడా గుమ్మాలు వస్తాయి. టోటల్గా డాక్యుమెంట్ పరంగా 820 SFT వస్తుందండి. 700 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇది మనకి కేవలం 19,50,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఫ్లెక్సిబుల్ ప్రైస్ అనమాట. సీలింగ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో సీలింగ్ డిజైన్స్ కానీ కలర్ఫుల్ పెయింటింగ్ కానీ అంతా అంతా చాలా బాగుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో ఇందులో కూడా వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి ఈ ఫర్నిచర్ అంతా కూడా తీసేసుకుంటారండి. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అన్ని చేస్తున్నాయండి. సో ఇంత తక్కువ బడ్జెట్కి ఈ ఏరియాలో డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇంత మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే డెఫినెట్గా రావండి. కేవలం 19,50,000 రూపాయలకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి సేల్కి వచ్చిందనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకుంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదే అపార్ట్మెంట్లో మనకి రెండు త్రిబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి సౌత్ ఫేసింగ్. ఇవి రెండు కూడా పెంట్ హౌస్లో వస్తాయి. వాటికి కార్ పార్కింగ్ లేదండి. సో అవి కూడా SFT పరంగా పెద్ద ఫ్లాట్సే. సో వాటికి సంబంధించిన వీడియో కూడా మేము ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, 6x6 bed. So దీని SFT పరంగా మనకి 25 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో కార్ పార్కింగ్ కూడా వస్తుంది. అదే త్రిబుల్ బెడ్రూమ్కి అయితే కార్ పార్కింగ్ ఒకటే లేదండి. మిగతా SFT పరంగా అవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో ఆ ఫ్లాట్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది నెక్స్ట్ వంటగది. వంటగదిలో కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సుమారుగా 10 years old building అనమాట.
నెక్స్ట్ ఇది త్రిబుల్ బెడ్రూమ్ సంబంధించండి. పెంట్ హౌస్లో వస్తాయి త్రిబుల్ బెడ్రూమ్స్. సో వీటికి కూడా ప్లాన్ అప్రూవల్స్ అన్నీ ఉన్నాయండి, పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి. ఒకటి ఈస్ట్, ఒకటి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అయితే 29,50,000, సౌత్ ఫేసింగ్ అయితే 30 లక్షల రూపాయల చొప్పున ఉన్నాయండి. సో ఇవి నచ్చితే కనుక ఇవి తీసుకోవాలన్నా కూడా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. దీని పరంగా ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక 1326 ఎస్ఎఫ్టీ వస్తుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చాయన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తుంది. వుడ్ కబోర్డ్స్, సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. సో రీసెంట్ కన్స్ట్రక్షనే, పెద్దగా యూజ్ చేయలేదండి. సో ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి సీజ్ చేస్తున్నాయి, యూజ్ చేయట్లేదు, దుమ్ము పట్టేస్తున్నాయి అనమాట. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. సో మీకు డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ కావాలన్నా, రెంటల్ ప్రాపర్టీస్ కావాలన్నా, లేదా ఓపెన్ ల్యాండ్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, Facebook, Instagram లో అప్లోడ్ చేస్తాం. మాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.